Hi friends, welcome back to my channel. మిత్రులారా, టెన్త్ క్లాస్ తర్వాత డిప్లొమా చేసి ఇంజనీరింగ్ చేయాలా లేక ఇంటర్మీడియట్ చేసి ఇంజనీరింగ్ చేయాలా, ఎలా చేస్తే మంచిది, ఏది బెస్ట్, దీని గురించి ఒక వీడియో చేయమని చాలామంది విద్యార్థులు, తల్లిదండ్రులు అడుగుతున్నారు. మిత్రులారా, ఈ వీడియో ఇంజనీరింగ్ మీ లక్ష్యం అయితే వారికి ఎంతో ఉపయోగపడుతుంది. సాధారణంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఉన్న ఒక చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇంజనీరింగ్ చేయాలంటే ఇంటర్ నుండి ఎంసెట్ రాసి వెళ్తే బెస్టా లేక డిప్లొమా చేసి ఈసెట్ రాసి వెళ్తే బెస్టా అని అడుగుతున్నారు. ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉన్నవారందరూ ముందుగా మీ భవిష్యత్తులో ఎలాంటి జాబ్ చేయాలనుకుంటున్నారో, ఏ ఫీల్డ్లో స్థిరపడాలనుకుంటున్నారో, దానికి కావాల్సిన మార్గాలేంటి, మనకున్న వనరులేంటి, మన ఆర్థిక పరిస్థితులేంటి అనే అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. అంటే ప్రతి ఒక్కరికి మీ లైఫ్లో ఒక గోల్ లేదా ఒక టార్గెట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. లేదంటే మన లైఫ్ అంతా కన్ఫ్యూజన్గానే ఉంటుంది. ఎందుకంటే మనం పెట్టుకున్న గోల్ని బట్టి, ఆ టార్గెట్ని బట్టి మనం ఎంచుకునే మార్గం మారుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు ఏం కావాలో ముందుగానే మీకంటూ ఒక అవగాహన ఉండాలి. మీరు అడిగినట్టే డిప్లొమా ద్వారా ఇంజనీరింగ్ చేయాలా లేదా ఇంటర్ చేసి ఇంజనీరింగ్ చేయాలా, ఏది బెస్ట్ అనే విషయానికి వెళ్ళే ముందు అసలు డిప్లొమాకి ఇంటర్కి మధ్య కాస్త మంచి చెడుల గురించి తెలుసుకోవాలి. దాన్ని బట్టి నిర్ణయం మీరే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతిదానికి కొన్ని లాభ నష్టాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఉన్న దాంట్లో బెస్ట్ ఏదో తెలుసుకొని మీరే నిర్ణయం తీసుకోవాలి. మిత్రులారా, నేను చెప్పిన పాయింట్స్తో మీకు కొంచెం అవగాహన వచ్చిందని భావిస్తున్నాను. మీ అందరికీ నా వ్యక్తిగత సలహా ఏంటంటే, ఒకవేళ మీ లక్ష్యం ఐఐటి లేదా ఎన్ఐటిలో బీటెక్ చేయాలనుకుంటే ఇంకో ఆలోచన లేకుండా ఇంటర్లో జాయిన్ అయ్యి జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్ ఎంట్రన్స్కి కష్టపడి ప్రిపేర్ అవ్వండి. దానికి కావాల్సిన ఐఐటి కోచింగ్ తీసుకోండి. కాస్త డబ్బులు ఎక్కువైనా సరే పర్వాలేదు, ఎందుకంటే మీ లక్ష్యం చాలా గొప్పది. ఐఐటి లేదా ఎన్ఐటి అంటే అంత ఆసామాస విషయం కాదు. మీ లైఫ్లో తొందరగా సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇదంతా ఒకవైపు. రెండో వైపు మనం ఆలోచిస్తే
ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ గురించి, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే బీ ట్రిపుల్ ఈ అంటే basic electrical and electronics engineering ఆ సబ్జెక్ట్స్ లో వీడియోస్ గురించి, బీటెక్ సంబంధించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్, అలాగే గైడెన్స్ గురించి, ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి.
మీరు బీటెక్ వచ్చేసి ఐఐటి లేదా ఎన్ఐటిలో కాకుండా యూనివర్సిటీల్లోనూ లేదా ప్రైవేట్ కాలేజీల్లోనూ చేయాలనుకుంటే మీకున్న నాలెడ్జ్ అంతవరకే అయితే మీరు ఇంటర్ కాకుండా డిప్లొమా చేసి ఆ తర్వాత ఈసెట్ ఎగ్జామ్ రాసి డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఐఐటి లేదా ఎన్ఐటి మీ ఆప్షన్ కానప్పుడు ఇంటర్ చేసి ఇంజనీరింగ్కి వెళ్ళడం కంటే డిప్లొమా చేసి ఇంజనీరింగ్కి వెళ్ళడం చాలా బెస్ట్. ఎందుకంటే ఇంటర్ ఎడ్యుకేషన్ అంత నార్మల్గానే ఉంటుంది.
ఇక్కడ కేవలం మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో పాటు కొన్ని లాంగ్వేజెస్ మాత్రమే చదువుతారు. ప్రిపరేషన్ అంతా బట్టి పట్టినట్టే ఉంటుంది. స్టడీ కూడా థియరిటికల్గానే ఉంటుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏమీ ఉండదు. పైగా ఇంటర్ క్వాలిఫికేషన్తో పెద్దగా ఉద్యోగ అవకాశాలు కూడా ఉండవు. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి కాలేజీలు బట్టి లక్షల లక్షలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అదే డిప్లొమా విషయానికి వస్తే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది. డిప్లొమా చదివిన మూడు సంవత్సరాల్లో మీరు ఎంతో టెక్నికల్ నాలెడ్జ్ గురించి తెలుసుకుంటారు. కాకపోతే కాస్త కష్టపడాల్సి ఉంటుంది. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ఇంజనీరింగ్లో ఉన్న అరవై శాతం సిలబస్ మీకు డిప్లొమాలో కవర్ అవుతుంది. తద్వారా ఇంజనీరింగ్ మీకు చాలా ఈజీ అవుతుంది. ఇంకెన్నో విషయాలు మీరు నేర్చుకుంటారు. డిప్లొమా లెవెల్లో ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులారా, విద్యార్థులారా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలంటే టెన్త్ క్లాస్ తర్వాత కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇదే మీ లైఫ్కి టర్నింగ్ పాయింట్. టెన్త్ తర్వాత డిప్లొమా చదవాలా లేదా ఇంటర్ చదవాలా అనే నిర్ణయం తీసుకోండి. కాకపోతే ముందుగా మీ లక్ష్యం ఏంటో తెలుసుకొని ముందుకు వెళ్ళండి. మిత్రులారా, ఈ వీడియోతో మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలిసిందని భావిస్తున్నాను. భవిష్యత్తులో మీకోసం మరెన్నో వీడియోలు చేస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.